హాయ్ హలో అండి, welcome back to our channel Ramadevi ఛానల్కి స్వాగతం. మరొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మేము ముందుకు వచ్చేసానండి. ఇది చిన్నల దగ్గర నుంచి పెద్దల వరకు ఉపయోగపడే వీడియో అనమాట. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇది గుంటగలగర ఆకండి. గుంటగలగర ఆకుతో తలకు సంబంధించిన ఆరోగ్య ప్రయోజనాలు ఎన్నో ఉన్నాయని మనకు తెలుసు కదండి. ఈ గుంటగలగరలో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయని మన పూర్వీకులందరూ వాడుతూ వస్తున్నారండి. ఎవరో చెప్పడం మాత్రమే కాదండి, నేను కూడా సొంతంగా తయారు చేసుకుని వాడి రిజల్ట్ వచ్చిన తర్వాతే మీకు కూడా చూపిస్తున్నానండి. ఇప్పుడైతే మా పిల్లల కోసం తయారు చేస్తున్నానండి. మన ఛానల్లో ముందు తయారు చేసిన వీడియో అయితే ఉంటుందండి, కానీ ఇందులో ఇంకో కొన్ని కొత్త ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేస్తున్నానండి. నేను ఈ ఆయిల్ తయారు చేయడానికి ప్యూర్ కోకోనట్ ఆయిల్ అయితే వాడానండి. నేను మిల్లులో ఆడించుకొచ్చిన నూనె అయితే వేస్తున్నాను. వీడియోలో చూస్తున్నారు కదా, నేను తీసుకున్నంత అల్లం ముక్క అయితే తీసుకోండి. దానితో పాటుగా 8-10 లవంగాలు అయితే వేసాను. వాటి రెండింటిని కూడా నేను కచ్చపచ్చగా దంచేసి అయితే ఆయిల్లో వేస్తున్నానండి. ఇక్కడ వేస్తున్న ముద్ద అయితే ఉసిరికాయల ముద్దండి. అది నేను ఎండు ఉసిరి ముక్కలు అయితే తయారు చేసుకున్నాను. వాటిని నానబెట్టేసి పేస్ట్గా చేసి వేసుకుంటున్నానండి. మీ దగ్గర పొడున్నా పర్వాలేదండి, అలాగే పచ్చి కాయలున్నా సరే ముక్కలు వేసుకోవచ్చండి. కలబంద మట్ట ముక్కలు కూడా నేను కట్ చేసి వేసుకున్నానండి. శుభ్రంగా క్లీన్ చేసేసుకున్న తర్వాత అలాగే అవిసె గింజలు, మెంతులు, కలవంజి సీడ్స్ కూడా నేను పొడిలా చేసుకుని అయితే వేసేసుకున్నానండి. ఇలా పొడి చేసుకుని వేసుకోవడం వల్ల అందులో ఉన్న సారం అంతా నూనెలోకి అయితే దిగుతుందండి. కాబట్టి ఈ విధంగా చేసుకుని వేసుకోండి. అల్లము యాలకులు అయితే నేను ఇలా దంచి అయితే వేసుకుంటున్నానండి. యాలకులు అల్లం వేయడం వల్ల తలలో ఉన్న చుండ్రు అలాగే దురదలు కూడా నివారించబడతాయండి. అదేవిధంగా ఒంటిరెక్క మందార పువ్వులు, మందార ఆకులు కూడా వేసానండి. ఇది మన హెయిర్ని చాలా షైనీగా స్మూత్గా ఉంచడానికి ఉపయోగపడతాయండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నేను చేసిన విధంగా ఆయిల్ తయారు చేసుకుని వాడి చూడండి, అద్భుతంగా పనిచేస్తుంది. చూస్తున్నారు కదా వీడియోలో ఆయిల్ అయితే ఎలా తయారైందో, అన్నీ కూడా బాగా ఉడికి వేగి ఇవన్నీ కూడా ఆయిల్లోకి అయితే దిగాయండి.
గుంటగలగర ఆకు, కరివేపాకు, గోరింటాకు ముద్దగా మెత్తని పేస్ట్లా తయారు చేసి వేసాను. ప్రస్తుత కాలంలో ప్రతి ఒక్కరిని బాధించే బాధ ఏదైనా ఉంది అంటే అది హెయిర్ ప్రాబ్లమేనండి. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరూ చెప్పే సమస్య ఇదేనండి. మార్కెట్లో ఎన్నో రకాల ఆయిల్ చూపిస్తున్నారు, దేనివల్ల కూడా మన ప్రాబ్లం క్లియర్ అవ్వలేదండి. స్వయంగా మనం న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో ఇలా తయారు చేసుకుని వాడి చూడండి, అద్భుతంగా పనిచేస్తుంది. మన పిల్లలకు కూడా అందిద్దామండి ఇలాంటి న్యాచురల్ ఆయిల్.
చూశారు కదా, నేను వేసినవన్నీ ఏ విధంగా ఆయిల్లో మరిగాయి కదండి. దీనిని ఒక క్లాత్లో వేసి వడపోస్తున్నాను. దీన్ని గట్టిగా పట్టుకుని పిండేస్తే మొత్తం అంతా కూడా ఆయిల్ వచ్చేస్తుందండి. దీనిని మనం రోజు కూడా తలకు పెట్టుకోవచ్చండి. ఇంతకు ముందు రోజుల్లో ప్రతిరోజు కూడా ఆయిల్ పెట్టుకునేవాళ్ళమండి. ఒక శనివారం మాత్రం తలకు స్నానం చేసేవాళ్ళమే. మీరు జాబ్స్ చేసేవాళ్ళు, ఆఫీస్కి వెళ్ళేవాళ్ళు అయితే నైట్ టైం ఈ ఆయిల్ అంతా అప్లై చేసుకున్న తర్వాత ఉదయాన్నే తలస్నానం చేయండి, చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఆయిల్ చూసారు కదా ఎంత న్యాచురల్గా గ్రీనరీగా మనకు ఆయిల్ అయితే రెడీ అయిపోయింది కదండి. మీరు కూడా తయారు చేసుకుని వాడతారు కదా. జుట్టు ఊడిపోయే సమస్యతో బాధపడుతున్న వారికి ఎంతో కొంత ఉపయోగపడుతుందని అయితే వీడియో చేస్తున్నానండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, సపోర్ట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోలు మరిన్ని మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.